నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ రింగు రోడ్లో రాస్తారోకో. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో ఎస్ఐలుగా విధులు నిర్వహిస్తున్న ఈ రోజు మృతి చెందిన శ్రీరాములు శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం చేయాలని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, దోషులను కఠినంగా శిక్షించాలని, ఏదైతే వాంగ్మూలంలో పేర్కొన్న ఇతర బయట వ్యక్తులు ఇద్దరిని కూడా కఠినంగా శిక్షించాలని వివిధ సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ సిఐ కరుణాకర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు రవి, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. Reporting by S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.
కాపాడాలి, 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 కాపాడాలి. పోలీసు వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి. రాజ్యాంగాన్ని కాపాడాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, భారత రాజ్యాంగాన్ని. నెక్స్ట్ దళితులు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, దళితుల ఐక్యత వర్ధిల్లాలి.
కుటుంబానికి జోహార్ ఎస్ఐ గారికి, అమర హై ఎస్ఐ శ్రీనివాస్ గారికి, అమర హై ఎస్ఐ శ్రీనివాస్ గారికి.
కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఎస్ఐ శ్రీనివాస్ కుటుంబాన్ని, ప్రభుత్వం వెంటనే ఎస్ఐ శ్రీనివాస్ కుటుంబాన్ని.
జోహార్ శ్రీనన్న, జోహార్ శ్రీనన్న.
మేము గొడవ చేయడానికి రాలేదు. పోలీసుల మీద మాకు గౌరవం ఉంది. పోలీసులు మా తల్లిదండ్రులు లాంటి వాళ్ళు. ఒక సందర్భం, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు, పోలీస్ సిబ్బంది కూడా ధన్యవాదాలు. మేము విధ్వంసాన్ని కానీ
మిత్రులకు అందరికీ జై భీములు. గత జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఎస్ఐ గారు సూసైడ్ చేసుకున్న సంఘటన, దానికి కారకులు ఎవరైతే ఉన్నారో, మరి సిఐ గారు అప్పటికి ఎవరైతే కానిస్టేబుల్ కానిస్టేబుల్ గారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విధుల నుండి తొలగించి వారిపై S C S T one nought eight S C S T అట్రాసిటీని అమలు చేసి మరి వాటిపై మరి శ్రద్ధ పెట్టి ఉన్నతాధికారులు వాళ్ళని విధుల నుండి తొలగించి మరి మన ఎస్ఐ సీన్ సీన్ గారు ఉన్నారు కదా, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేకూర్చాలి. మరి మీరు కనుక వాళ్ళ కుటుంబానికి అండగా లేకపోతే నేను నా వంతుగా నేను ఖచ్చితంగా రోడ్లు బ్లాక్ చేసి మరి ఉన్నతంగా ఉద్యమానికి శ్రీకారం చుడతాను. మీరు కనుక ఖచ్చితంగా మా ఎస్ఐ శ్రీనన్నకు తగిన న్యాయం చేయాలి. ఆయన ఏ లోకాన్ని ఉన్నా కానీ ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలి. ఆయన అనుకున్నది ఒకటే ఉద్యమం, ఆయన చేయాల్సింది ఒకటే, నిజాయితీకి ఎప్పుడు కూడా మరి జీవం లేదా? ఆయన నిజాయితీకి ఒక జీవం పోసే వ్యక్తి. అలాంటి జీవం పోసే వ్యక్తిని ఇలాంటి అగ్రకులాలు హింసించి మరి మా శ్రీనన్న లాంటి వ్యక్తులను చంపేస్తున్నారు. మరి దీనికి ఎవరు ఎవరైతే దీని వెనకాల విలేకరులు నడిపి విలేకరులు ఎవరు నడిపించారా, మరి ఆ పోలీసులు నడిపించారా అనేది మాకు తెలియాల్సి ఉంది. మరి శ్రీనన్న ఆ చావుకి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి వాళ్ళని ఆ మరి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే మేము అవసరమైతే అగ్ని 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 రాష్ట్రం మొత్తం కూడా అగ్నిగా మారుతుంది. మీరు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారిని మరి ఉన్నత అధికారులను కూడా మేము కోరటం జరుగుతుంది.
ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే అశ్వరావుపేటలో ఎస్హెచ్ఓగా పనిచేసినటువంటి శ్రీరామ శ్రీనివాసరావు గారు ఆయన ఎన్నో అవమానాలు, అంటరానితనానికి గురై ఆయన ఒక స్టేషన్కి ఎస్హెచ్ఓగా ఉండి ఆయన ఎండోర్స్మెంట్ చేసినటువంటి ప్రతి ఒక్క కంప్లైంట్ను కూడా మిగతా కానిస్టేబుల్ మేము చెయ్యం అనేటి ఫైళ్ళు గిరేట్ వేయటం, ఆయన మీద ఒత్తిడికి గురి చేయటం, జితేందర్ రెడ్డి గారితో సార్ ఈ విధంగా జరుగుతుంది స్టేషన్లో అని అతనికి కంప్లైంట్ చేయడానికి పోయినా కూడా అతను కూర్చోమని చెప్పడానికి కాకుండా కూర్చోమని అనకుండా ఆయన నుంచోబెట్టి కూడా ఆయన అవమానానికి గురి చేశాడు. కారణం ఏంటంటే ఆయన ఒక దళితుడని. ఇవన్నీ కారణాలకి ఆయన అనేక విధంగా బాధపడి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ గారికి కూడా ఆయన పోయిన నెల ఇరవై ఐదో తారీఖు కంప్లైంట్ చేసినా కూడా హైయర్ ఆఫీసర్ కూడా స్పందించకపోవడంతో ఆయన మనో మనోభావాలు దెబ్బతిని ఆయన మానసిక ఒత్తిడికి గురై అతను సొంత ఊరైనటువంటి మహబూబాబాద్లోకి వెళ్ళి వెళ్ళే దారిలో అతను పురుగుల మందు తాగి ఆత్మహత్యానికి గురై అతను సొంతగా ఆత్మహత్యానికి మందు తాగి ఆయన వన్ not eight ఎయిట్కి ఆయనే ఫోన్ చేసి ఆయన ప్రాణాన్ని ఆయన కాపాడుకోవాలని వీళ్ళు పెట్టినటువంటి ఈ అనేకమైన బాధలకి గురై అనేకమైన ఒత్తిళ్లకు గురై ఆయన కలుపు మందు తాగి ఆయన ప్రాణాపాయ స్థితిలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఆయనే ఫోన్ చేసి సమాచారం అందించాడు. అయినా కూడా ఆయన ఈరోజు యశోద హాస్పిటల్లో మరణ మరణంతో పోరాడి ఈరోజు తెల్లవారుజామున మృతి చెందాడు. ఆయన చనిపోయినటువంటి ఆయన మృతికి ప్రగాఢ సానుభూతిగా గద్దల అప్పారావు న్యాయవాదిని నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. ఈ విధంగా దళితులపై ఎస్సీ ఎస్టీల మే పై ఈ అశ్వారావుపేట నియోజకవర్గంలో ఈ అగ్ర కులాలు ఈ విధంగా దాడి చేయటం ఎటువంటి చర్యకు కూడా ఇది కరెక్ట్ కాదని నేను న్యాయవాదిగా ఖండిస్తున్నా. ఎస్సీ ఎస్టీలు అంటే ఏ విధంగా ఎందుకు ఇంత విధంగా వీళ్ళకి చిన్న చూపని నేను అడుగుతున్నా. మంచికి తిరిగినా వాళ్ళు మంచి చదువులు చదువుకొని ముందుకెళ్ళినా కూడా ఈ అగ్ర కులాలు వార్చలేకుండా వాళ్ళ మీద భౌతిక దాడులకి గురి చేస్తున్నారు. దానికి కారణం కూడా చెప్పగలుగుతున్నా. నేను ఈరోజు నేను ఒక దళిత న్యాయవాదిగా నేను ఒక విషయాన్ని చెప్పద చెప్పదలుచుకున్నా. ఏమిటంటే ఈ శ్రీరాములు శ్రీనివాసరావు గారిని అశ్వారావుపేట ఎస్ఐగా పనిచేసినటువంటి ఈ శ్రీరాములు శ్రీనివాసరావు గారు ఒక ఎస్హెచ్ఓగా పనిచేసినటువంటి ఇతనికే రక్షణ లేకపోతే రేపొద్దున సాదా